చాలామంది వికలాంగులు గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి చాలా సమస్యల మీద ప్రభుత్వ అధికారులకు రిప్రజెంటేషన్ ఇచ్చాము, మాకు పరిష్కారం కావటం లేదంటున్నారు. అది ఇల్లు కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, లోన్ కావచ్చు, ఇంకేదైనా భూ సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మనం ఒక పెద్ద ఉన్నతాధికారికి దరఖాస్తు ఎస్పీకో కలెక్టర్కో మనం ఇచ్చినప్పుడు వాళ్ళు రసీదు రాసివ్వరు. కానీ వాళ్ళకి ఇచ్చినా సరే దాంతోపాటు ఒక కాపీ అడిషనల్గా ఇన్వార్డ్లో ఖచ్చితంగా మనం ఇచ్చి దరఖాస్తు పొందాలి, అది రిసిప్ట్ ఎక్నాలజీ పొందాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఏ ప్రభుత్వ అధికారికైనా కార్యాలయం మీద ఇన్వార్డ్ అనేది ఉంటుంది. ఇన్వార్డ్లో ఇచ్చి ఖచ్చితంగా ఇన్వార్డ్లో ఒక స్టాంప్ వేయించుకోవాలి ఇచ్చినట్టు. ఎందుకంటే ఇది మనకు చాలా మంచిది. ఒకవేళ కొన్ని పోలీస్ స్టేషన్లలో అప్లికేషన్లు తీసుకోవటం లేదు అన్నప్పుడు మీరు వెంటనే register post with acknowledge due ద్వారా కూడా పంపించుకోవచ్చు. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ దరఖాస్తు ఇన్వాల్వ్ ఇచ్చి ముద్ర వేయించుకుంటే రేపు అది సుప్రీంకోర్టు వరకు కూడా మనం దాన్ని తీసుకుపోయి న్యాయం పొందే అవకాశం ఉంటుంది.